Welcome to New T V Telugu. AndhraPradesh రాష్ట్రానికి ప్రస్తుతం chandrababu Naidu ముఖ్యమంత్రి కాగా తెలంగాణ రాష్ట్రానికి Revanth Reddy సీఎంగా ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య దాదాపు పదిహేను సంవత్సరాలుగా అనుబంధం ఉంది. అంచెలంచెలుగా ఎదిగి chandrababu, Revanth Reddy తమ లక్ష్యాలని సాధించారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పదుల సంఖ్యలో పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయనే సంగతి తెలిసిందే. కేసీఆర్, జగన్ గతంలో ఈ సమస్యల పరిష్కారం దిశగా చొరవ చూపలేదు.
Revanth Reddy, chandrababu ఇరు రాష్ట్రాలకు ప్రయోజనం చేకూరేలా ప్రతి సమస్యకు పరిష్కారం దొరకాలని భావిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా రెండు రాష్ట్రాలకు మంచి జరగాలని chandrababu, రేవంత్ భావన అని తెలుస్తోంది. అయితే chandrababu, రేవంత్ భేటీ కావడంతో ఏపీలో వైసీపీ, తెలంగాణలో బీఆర్ఎస్ విమర్శల దాడిని మొదలుపెట్టాయి. ఈ ఇద్దరు నేతలు వేర్వేరుగా రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారనే విధంగా సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వినిపిస్తున్నాయి. తెలంగాణ సర్కార్ కొన్ని అలివికాని డిమాండ్లు లేవనెత్తిందని వార్తలు ప్రచారంలోకి వస్తున్నా ఆ వార్తల్లో నిజానిజాలు మాత్రం తెలియాల్సి ఉందని సమాచారం. రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగించకుండా బాబు, రేవంత్ సమస్యలను పరిష్కరించాల్సి ఉంది. అదే సమయంలో chandrababu, రేవంత్ తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో సవాళ్లు పునరావృతం కాకుండా ఉండేలా ఉంటే మంచిదని చెప్పవచ్చు. సానుకూల చర్చ ద్వారా మాత్రమే ఇరు రాష్ట్రాలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రయోజనాలు చేకూరే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. chandrababu, రేవంత్ కొత్త సమస్యలను క్రియేట్ చేయకుండా ఉంటే చాలని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అన్నదమ్ములలా కలిసి ఉండాలని చాలా మంది ఆకాంక్ష అనే సంగతి తెలిసిందే. విభజన వల్ల ఏపీ తీవ్ర స్థాయిలో నష్టపోయింది. ఆ నష్టాన్ని వీలైనంత వేగంగా పూడ్చితే రాష్ట్రానికి మేలు జరుగుతుంది.